ఒక పెద్ద ఆకుపచ్చ పాము, అది చెట్టు తిరుగుడు పాము, అత్యంత విషపూరితమైనటువంటి పాము. అది తడిగా ఉన్న ఆ క్రోటన్ మొక్కల మొక్కలన్నిటి మీద తిరిగి పందిరెక్కి ఆ పందిరి కర్రల మీద చుట్టుకు పడుకుంది. ఈవిడ భగవాన్ పాము అన్నారు. అవును చూశాను, గత మూడు రోజులుగా వారు ఇలాగే వస్తూ ఉంటారు. ప్రతిరోజు రెండున్నరకు వస్తారు వారు, కొంతసేపు ఇక్కడ తిరుగుతారు, తిరిగి వారు వెళ్ళిపోతుంటారు. వారు ఏదో పని మీద వస్తుంటారు ఇక్కడికి, దేనికో వస్తున్నారు అన్నారు. ఆవిడ తెల్లబోయారు. తెల్లబోయి ఈలోగా ఆశ్రమానికి సంబంధించిన ఒక ఆయన వచ్చి, అవునమ్మా రోజు ఈయన వస్తారు, ఆ పాము వస్తుంది, జన్మ జన్మలెత్తినా మనకు ఆ మాట రమ్మన్నా రాదండి, అది అనుభవించిన వాడి గుండెల్లోంచే వస్తుంది. గురువు పక్కనుంటే మాత్రం గురువు సంస్కారం వచ్చేస్తుందా? అందుకని ఆయన చూడండి ఏమన్నారంటే, ఈ పాము వస్తోంది, ఈయనేమో రోజు దాన్ని చూస్తూ ఉంటారు, భగవాన్ పది